నరేంద్ర మోడీ గారే చేస్తాడు. కాంగ్రెస్ వస్తే మేము అన్ని మర్చిపోవాల్సి వస్తుంది మళ్ళీ. ఒక విషయం ఏంటంటే, మీరు ఇక్కడ రెండు ప్రశ్నలు, ఒక విషయం చెప్తాను. మా శక్తి మేరకు ఆనాడు మేము ప్రచారం చేశాం. బీజేపీ ఓటు బ్యాంక్ పెరగడంలో మా పాత్ర ఉన్నది. నెంబర్ 1. 6.9 అంటే దాదాపు 7 లోపు ఉండబడే ఓటు బ్యాంకు 15% దాకా వచ్చేసింది కదా. మరి ముస్లింలు దానికి వ్యతిరేకమని అంటూనే ఉంటుంది. బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని బీసీలు అందుకోలేదని చెప్పి ప్రచారం జరిగింది కదా. నాకు తెలిసి అగ్రకులాల్లో వేలమలు మొత్తం 100% ఉన్న పర్సెంటేజ్ కేసీఆర్కి వెళ్తే రెడ్లందరూ 70% పైగా కాంగ్రెస్ వెళ్ళిపోయారు. మరి బీజేపీకి ఓటు బ్యాంకు ఆకాశం నుంచి ఊడిపడ్డదా పెరగడానికి? బీజేపీకి ఓటు బ్యాంకు పెరిగింది కదా, ఆకాశం ఊడిపడ్డదా? మా వంతు ప్రయత్నం మేము చేశాము, మా శక్తి మేరకు ఓటు బ్యాంక్ పెంచే ప్రయత్నం చేశాము. ఇది బీజేపీ వాళ్ళకే తెలుసు కదా, పెద్దలకు తెలుసు కదా. మాకు ఒక హామీ పెద్ద ఆయన ఇచ్చిండు, పెద్ద ఆయన కోసం మేము సర్వశక్తులు ఉండాలని మేము అనుకున్నాం. మా శక్తి మేరకు అప్పుడు ఓటు పెంచాము. ఇప్పుడు ఇంకా టైం ఉన్నది. ఈ టైంలో 100% ఇప్పుడు 3 స్థానాల్లో 2 స్థానాలు మాలలకి ఇచ్చిన కాంగ్రెస్కి ఎట్లేస్తాం? 3 స్థానాల్లో 2 స్థానాలు మాదిగలకి ఇవ్వకుండా అన్యాయం చేసిన బీఆర్ఎస్కి ఎట్లేస్తారు? ఈ విషయం మా జనంలోకి తీసుకెళ్తాం కదా. అంతకుముందు పోల్చుకుంటే ఇప్పుడు మాకు కొంత అదనంగా టైం ఉన్నది కదా. ఈ టైంలో మా ప్రజలకు వెళ్తాం. బానిసలు అవుతే బానిసత్వం చేయదలుచుకుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్కి వేయండి. మీ బిడ్డల భవిష్యత్తు కోరాలనుకుంటే, మీ బిడ్డల భవిష్యత్తు చూసుకోదలుచుకుంటే బీజేపీకి వేయండి. ఇదే మా స్లోగన్. బానిసత్వంలో పడి ఉండాలని ఓటేసుకుంటారో, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకుంటారు, మాదిగలు తీర్చుకుంటారు. మేము చెప్పాల్సిందైతే 100కు 1000% గౌరవ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడడం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడడం, ఇక్కడ మా కిషన్ రెడ్డి గారికి అండగా నిలబడడం మా బాధ్యత. రేవంత్ రెడ్డి మాకు వ్యతిరేకమే, కేసీఆర్ మాకు వ్యతిరేకమే. మీరు అక్కడ చూడండి, ఢిల్లీలో జాతీయ స్థాయిలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని దేశం చూడాలనుకుంటుంది, మేము కూడా చూడాలనుకుంటున్నాం. మాకు ఆయన వస్తే మాకు మరింత మేలు జరుగుతుంది. అక్కడ రాహుల్ గాంధీ కూర్చుంటే మాకు మేలు జరుగుతుందా? ఎవరి మాటిని మాలలు టికెట్లు ఇచ్చుకుంటూ పోతుండ్రు? అక్కడ మల్లికార్జున్ ఖర్గే ప్రధానమంత్రి అయితే మాకు మేలు జరుగుతుందా? ఆయన దళితుడే కావచ్చు, మరి ఈయన బీసీ కదా. ఓ బీసీ అయ్యిండి మాదిగలకు న్యాయం చేస్తారంటుండు. దళితుల్లో మాలైన మాకు అన్యాయం చేస్తున్నాడు కదా. అన్యాయం చేసే మాలైన ప్రధానమంత్రిగా మేము చూడాలనుకోము కదా. మాకు న్యాయం చేయలేని రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చూడాలని మేము అనుకోము కదా. మాకు న్యాయం చేసే ఒక ఓబీసీ పెద్ద ఆయన, దమ్మున్న నాయకుడు, సామాజిక స్పృహ ఉన్న నాయకుడు, ఆయన ప్రధానమంత్రి ఉండడం సమస్యల పరిష్కారం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది కదా. ఆయన కండగా నిలబడాల్సింది కదా. ఇక్కడ తెలంగాణలో ఏంటిది? తెలంగాణలో స్టార్ క్యాంపెయిన్లో 3 పార్టీల ముగ్గురు, ముగ్గురు. ఓకే, బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ మాకు ద్రోహం చేసినోడే కదా, మమ్మల్ని జైల్లో పెట్టినోడే కదా, మంత్రివర్గంలో మాకు చోటు లేకుండా చేసినోడే కదా. స్టార్ క్యాంపెయిన్లో మొదటి వరుసలో ఇప్పుడు సీఎం కాంగ్రెస్కు ఉంటాడు, ఈయన మాలలతో కుమ్మక్కైనోడే కదా. రేవంత్ కిషన్ రెడ్డి గారు ఎవరు? మా స్నేహితుడు, మా శ్రేయభిలాషి, మొదటి నుంచి మాకు అండగా నిలబడ్డాడు కదా. 30 ఏళ్ళ ఉద్యమ చరిత్రలో మాకు నిజమైన మిత్రుడు ఎవరు? కిషన్ రెడ్డి గారే కదా. సోదరుడు ఎవరు? కిషన్ రెడ్డి గారే కదా. ప్రధానమంత్రిని ఎవరు తీసుకొచ్చారు? కిషన్ రెడ్డి గారే కదా. అమిత్ షా గారిని ఎవరు తీసుకొచ్చారు? కిషన్ రెడ్డి గారే కదా. వర్గీకరణ ప్రక్రియ ఈ దశలో ముందుకెళ్ళడానికి కారకులు ఎవరు? ఇక్కడ నుంచి కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకుంటాను కదా. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి మాకు అనుకూలం కాదు, కాంగ్రెస్ పార్టీకి నెంబర్ 1 బాస్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు. కేసీఆర్ మాకు వ్యతిరేకం రుజువు అవుతుంది. ఇక్కడ చూస్తే మాకు కిషన్ రెడ్డి గారే మాకు అనుకూలం, అక్కడ చూస్తే మాకు నరేంద్ర మోడీ గారు మాకు అనుకూలం, అక్కడ రాహుల్ గాంధీ మాకు అనుకూలం కాదు, మల్లికార్జున ఖర్గే మాకు అనుకూలం కాదు. అక్కడ చూసినా ఇక్కడ చూసినా మేము బీజేపీకి అక్కడ నరేంద్ర మోడీ గారికి శక్తిని ఇవ్వాలి, ఇక్కడ మాకు కిషన్ రెడ్డి గారికి మేము అండగా నిలబడాలి. మా బాధ్యత, మేము కృతజ్ఞత కలిగి ఉండేటోళ్ళం. మాకు మేలు చేసే వాళ్ళని ఎట్లా మర్చిపోతాం? కీడు చేసే వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తాం? మేలు చేసే వాళ్ళని ఎట్లా మర్చిపోతాం? కీడు చేసే వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తాం? నష్టం చేస్తున్నది కాంగ్రెస్, నష్టం చేస్తున్నది బీఆర్ఎస్, మేలు చేయడానికి ముందుకొచ్చింది బీజేపీ. ఓకే, ఈ మూడు స్థానాల్లో రెండైతే మాదిగలకి ఇచ్చింది కదా. నేను మూడు మూడు కూడా కోరుకోలేదు కదా, రెండైతే వచ్చింది కదా. ఓకే, వరంగల్ బీజేపీ ఇచ్చేది మాదిగలకే, నాగర్ కర్నూలు మాదిగలకే ఇచ్చేసింది, నాగర్ కర్నూలు మాదిగలకి ఇచ్చింది. ఓకే, పెద్దపల్లి ఇతర మూడో సామాజిక వర్గమైన నేతకానికి ఇచ్చిండ్రు. అందరికి న్యాయం జరగాలి కదా, మరి నేతకానికి ఇచ్చారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో 3 కులాలు ఉంటాయి, ఒకటి మాదిగ, 2 నేతకాని, 3 మాల. ఇక బీజేపీ సామాజిక న్యాయం చేసినట్టే కదా, 2 మాదిగలకి ఇచ్చి మూడోది ఇంకొక నేతకాని వర్గానికి ఇచ్చింది. కాంగ్రెస్ ఒక వైపు వెళ్ళిపోయింది, బీఆర్ఎస్ మరొక వైపు వెళ్ళిపోయింది, బీజేపీ మాకు అనుకూలంగా ఉన్నది. కాబట్టి మేము కృతజ్ఞత ఉండేటోళ్ళం కాబట్టి బీజేపీకే మా మద్దతు. ఈ విషయంలో రేపు ప్రెస్ మీట్ రేపు ఎల్లుండో మళ్ళీ పెడతాం. అసలు రేవంత్ రెడ్డి పాలన ఇంద్ర పాలన కాదు, రెడ్ల పాలన నడుస్తుంది. ఆ రెడ్ల పాలన ఎట్లా నడుస్తుందో ఆ వివరాలన్నింటితో కూడిన ప్రెస్ మీట్ ఎల్లుండి పెడతాం.
సార్, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి సార్?
ధన్యవాదాలు.
మీరు మద్దతు ఇస్తున్నారు, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీరు చాలా సపోర్ట్ చేశారు కదా, మీ అంచనా ఏంటి?
అది చెట్టు కింద కూర్చున్న జ్యోతిష్కులను అడిగితే చెప్తారు, నేనేం చెప్తాను, నేను ఆ విషయం చెప్పలేను.
మీరు చెప్పాలి, సపోర్ట్ చేస్తారు కదా.
మా పాత్ర మేము పోషిస్తాం. పెద్దలు నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడతాం, ఇక్కడ మా కిషన్ రెడ్డి గారికి అండగా నిలబడతాం. ఇది మేము అండగా నిలబడమే కాదు, సర్వశక్తులు అడుగుతాం అంతే. సోయి లేని మాదిగలకు సోయి తెప్పించే ప్రయత్నం చేస్తాం అంతే కదా. బానిసత్వం చేసే మాదిగలకు బానిసత్వం వీడంటారు నాయన అని చెప్తాం. ఇది మా బాధ్యత అంతే. రైట్. తెలంగాణలో షెడ్యూల్ కులాల్లో 100కి 70% పైగా ఉండబడే మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ భవిష్యత్తు లేదనే విషయం గుర్తుంచుకోవాలని మాదిగ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. 70% మాదిగలు తెలంగాణలో ఉంటే ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్ సీట్లు 3 ఉంటే 30% లేని మాలలు, అందులో 2 కుటుంబాలకు సంబంధించిన మాలలకే 2 స్థానాలు కేటాయించి 70% ఉన్న మాదిగలకు న్యాయం చేయకపోవడం చూస్తే అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా అది మాదిగలకు ద్రోహం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అదే సమయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో చూసినా, మాదిగల సంక్షేమం చూసినా, మాదిగల రాజకీయ భవిష్యత్తు చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో లేదని, మనం గౌరవ నరేంద్ర మోడీ గారు వర్గీకరణకు అనుకూలంగా వేదిక మీదకి వచ్చిన కానుంచి ఆయనే వర్గీకరణ ప్రక్రియను అన్ని విధాలుగా వేగవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని, భవిష్యత్తులో రాజకీయ ప్రాతినిధ్యం కానీ లేదా మాదిగల సంక్షేమం కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు చూసుకుంటాడనే నమ్మకం మనకున్నది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని మాదిగలు విశ్వసించొద్దని, ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అందరూ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాలని, ఇక్కడ కిషన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
I want it.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Manchu. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News. All the very best.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.